హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ములక్కాడ కర్రీలో పాలు పోసి ఒకసారి ఇలా కర్రీ చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను ఈ కర్రీ, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ ములక్కాడ కర్రీని ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు టీ స్పూన్ల వరకు పచ్చెనపప్పు, మినపప్పు కలిపి వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. పోపు వేగినప్పుడు దీనిలోకి దంచుకున్న వెల్లుల్లి రబ్బలు ఒక ఐదారు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక నాలుగు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ కర్రీలో మెయిన్ ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గనిస్తే సరిపోతుంది. మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఒక రెండు నిమిషాల తర్వాత ఇక్కడ నేను మూత తీసానండి, లైట్గా మగ్గాయి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ములక్కాడ ముక్కలు వేసేసుకుందామండి. నేను ఇక్కడ ఒక రెండు ములక్కాడలు పెద్దవి తీసుకున్నాను, దాన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసేసుకుని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు అలాగే ములక్కాయలు కొంచెం మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు నేను మూత పెట్టేసి మగ్గిస్తున్నాను. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ముక్కని మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి వాటర్ వేసేసుకుందాం. నేను ఇక్కడ ఒక రెండు కప్పుల వరకు నీళ్ళని వేసుకున్నానండి. మీకు ములక్కాడ ఉడికేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకున్నానండి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. నాకు ఇక్కడ కొంచెం ముక్క గట్టిగా అనిపిస్తుంది కాబట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించి తీసుకుందాం. నేను ఇక్కడ లేత ములక్కాయలు తీసుకున్నానండి. లేత ములక్కాయలు అయితేనే ఈ కూరకు టేస్ట్ బాగుంటుంది. ఇలా ములక్కాయలు చూసారు కదా, చేత్తో పట్టుకుంటే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు కారం వేసేసుకుందాం. నేనైతే ఒక one and half teaspoon వరకు కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకోవాలి. అంతేనండి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
కూరని బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి కాచి చల్లార్చిన పాలు ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, పాలు ఎక్కువగా ఉన్న టేస్ట్ బాగుంటుంది. ఒకసారి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించాలి. ఇక్కడ ఒక రెండు నిమిషాల తర్వాత నేను మూత తీసి చూసానండి. మనకి కూర అయితే ఇలా ఉంటుంది, లైట్గా ఇరిగి ఇరిగినట్టు ఉంటుందన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేడివేడి అన్నంలోకి కూర వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.